Hi, hello friends, welcome back to our channel Shruthi warangal. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ఇంకా తమ్ముడు బండి తీసుకున్న తర్వాత ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామన్నమాట. మేము వెళ్ళింది అయితే సాటర్డే రోజు, ఇంకా ఇది వచ్చేసి సండే రోజు వ్లాగ్ అనమాట. ఇంకా సండే రోజు వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఈవినింగ్ అయితే స్టార్ట్ చేశాను. ఈవినింగ్ అయితే అమ్మ వాళ్ళు వినాయకుని దగ్గర పూజ దగ్గర అయితే కూర్చోవడానికి అయితే రెడీ అయి ఉన్నామన్నమాట. ఇక్కడ దేవుడి దగ్గర దీపం పెట్టేసి ఇంకా ప్రసాదాలు కూడా మార్నింగ్ నుంచి చేసాం. కానీ ఇంకా అవన్నీ ఏ వీడియో తీయలేదు, చాలా టైం అయిపోయింది, అందుకని చెప్పేసి ఇంకా వీడియో తీయలేదు. ఇంక ఇక్కడ బెల్లన్నం, పులిహోర, అలాగే జిల్లేడుకాయలు, దేవుడికి ఇష్టమని జిల్లేడుకాయలు అయితే చేశాను. ఇంకా ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాము. దేవునికి మాల కూడా అల్లేసి ఇంకా ఇవి కూడా ఒక డబ్బాలో అయితే పెట్టేసుకొని ఇంకా అందరం కూడా దేవుడి దగ్గరికి అయితే బయలుదేరిపోయాము. ప్రసాదాలు అయితే ఇవి చేసామన్నమాట. ఇంకా మూడు రకాల ప్రసాదాలు చేసాము. ఇంకా కొబ్బరికాయలు, అలాగే మంగళహారతి, అలాగే ఇంకా విడి పువ్వులు కూడా కొన్ని తీసుకొని ఇంకా అందరం కూడా అయితే దేవుడి దగ్గరికి బయలుదేరుతున్నాము. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందు వీడియో అయితే తమ్ముడు బండి తీసుకున్న వీడియో ఉంటుంది, ఎవరైనా ఇంకా చూడకపోతే చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకి లైక్ ఇవ్వండి. ఇంకా అక్కడ దేవుడి దగ్గరికి వెళ్ళాకైతే చూపిస్తాను, చూడండి. అలాగే ఇంకా ఈరోజు ఆశు పాప బర్త్డే ఉంది. దేవుడి దగ్గర పూజ అయిపోయాక ఆశు పాప బర్త్డే అయితే చేసామన్నమాట. ఇంకా అది వీడియో అయితే నెక్స్ట్ వీడియో వస్తుందన్నమాట. ఎందుకంటే ఇది ఇప్పటికే లెంత్ అవుతుందని చెప్పేసి ఇందులో అయితే యాడ్ చేయలేదు. ఇంకా ఆ వీడియో అయితే నెక్స్ట్ పెట్టేస్తాను. ఇంక ఇక్కడ అందరం కూడా బయలుదేరి అయితే వెళ్తున్నాము. ఇంక ఇక్కడ బయటకు వచ్చేసి ఇంకా కొన్ని పిక్స్ అయితే తీసేసి ఇంకా దేవుడి దగ్గరికి బయలుదేరుతున్నాము. అయ్యగారు రాలేదు కాబట్టి కొంచెం మెల్లగా వెళ్తున్నాం అనమాట. ఇంకా పిక్స్ దిగేసి అయ్యగారు వచ్చేసరికి అయితే ఒక 10 మినిట్స్ పడుతుందని ఇంకా మేమైతే అందరం కలిసి వెళ్తున్నాము. బాపు వాళ్ళు ఇక్కడ అందరు కలిసి వినాయకుడిని 10 ఇయర్స్ నుంచి అయితే పెడుతున్నారు. ఇంకా ఇప్పటికీ కూడా అమ్మ వాళ్ళు కలశం పెడతారు, ఈసారి కూడా కలశం పెట్టారు. ఇంకా ఇక్కడ అందరం కూడా ఒక్కొక్కటి పట్టుకొని అయితే నిల్చొని పిక్స్ అయితే దిగుతున్నాము. సో ఇంకా ఫైనల్లీ దేవుడి దగ్గరికి వెళ్ళాక మళ్ళీ చూపిస్తాను, చూసేయండి.
దేవరాసావాగ్రే అయ్యా, మీ కళ్యాణ దండం పెట్టుకుని అందరూ మాతృదేవతాభ్యో నమః, పితృదేవతాభ్యో సమావృతం భూమితం సూర్యగ్రహస్య పశ్చిమదిగ్భాగే ధవళాకారమండలాయ దేవతా ప్రత్యదేవరాజ శనిగ్రహమావాహయామి. శనిగ్రహానంతరే రాహుగ్రహం రాహువారిష్టేన సంప్రాప్తే రాహు పూజాం చ కారయేత్. రాహుధ్యానం ప్రవక్ష్యామి. చక్షుః పీడోప శాంతయే కయా నక్షత్రాభోరోరు సదా వస్తదాం కయా దృష్ట్యార్దారాం గచ్చ రాగ్రాం భీమరవర్మాదేవరాం సూర్యగ్రహస్య నైరుతి దిగ్భాగే ఆదిదేవతా ప్రత్యదేవరాజ రాహుగణమావాహయామి. రాహుగ్రహానంతరే కేతుగ్రహం కేత్వారిష్టేన సంప్రాప్తే కేతు పూజాం చ కారయేత్. కేతుధ్యానం ప్రవక్ష్యామి. జ్ఞానః పీడోప శాంతయే కేతుం రుణమన్నకేతవేపేశో చిత్రవర్ణం చిత్రగంధం చిత్రపుష్పం చిత్రమాల్యాంబరకం చిత్ర చిత్రద్వయరాకార శోభరం విజయవదః సమాగుణం భూర్పక్షం సూర్యగ్రహస్య దక్షిణ విభాగే దేవతాభ్యో నమః. కేతుగ్రహమావాహయామి స్థాపయామి పూరయామి. కొంచెం దండం పెట్టుకుంటే ఆదిత్యానవగ్రహదోష పరిహారోస్తు హితమానగుం ఆదిత్యాది నవగ్రహ అనుగ్రహ సిద్ధిరస్తు తదాస్తు. నిలబడండయా. అక్షంతలు పట్టుకోండియా. ఇక గణపతికి దండం పెట్టుకోండి. ఓం గణానాం త్వహం గణపతి గుంభవామహే కవిం కవీనాపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పరహానుశృణ్వన్నో శ్రీ శ్రీ మహా గణాధిపతిదేవతాభ్యో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతిదేవతాభ్యో నమః. అక్షంతలు దండం పెట్టుకోండియా. ఓం నమో వ్రాతపరయే నమః. స్నానం చేయించండి. ఓం భద్రం కర్ణేం శృణుయామ దేవాః భద్రం పక్షేమాక్షభిర్యత్రాः స్త్రీలింగే రుష్టవాకం సస్తోహే వశేమరే వైరం విదారుభద్రవినోరారవినోరస్యరస్య వినోరావీరవదేవీశన్నః. ఓం గం గణపతయే త్వమేవం కేవలం దత్తాసి త్వమేవం కేవలం మత్తాసి సాక్షాదాత్మాసి నిత్యం శుద్ధోదక స్నానం సమర్పయామి. పరిసారం వెళ్ళండి. ఆపోయిష్టామయోభవాం స్నానమోర్జరాధనా వీరణాయ రక్షతే యోగశర్మారసరస్య భారయాः తస్మాత్ తరంగౌషధీమమాతరः శుద్ధోదకేన స్నానం సమర్పయామి. స్నానానంతరే పసుపు కుంకుమేనయ స్వామివారమయ అరస్యత్త శరీరాన్నం సర్వపూరీశ్వరి హస్తముద్రపుదానాని హరిద్రాన్ మాతృతాప్చేరు హరిద్రాచూర్ణాన్ సమర్పయామి. శైలానవాసినీం దేవి కస్తూరీ తిలకావరి కారణీం జయాన్ గోరి కుంకుమాన్ మాతృకార్చేరు కుంకుమ విలేపనం ధారయామి. శ్వేతాక్షరాన్ సమర్పయామి త్వా పుష్పై పూజయామి. పురాణలేన మొదలు.
అక్కడ కట్టు. ఆహా, అటు పెద్ద అటు.
నువ్వు వదులు రమేష్, నువ్వు కొంచెం దిగు.
అయ్యా మీరు పుష్పాలు వేసుకున్న మధ్య మా ఇంకా పురాణం లేదు, చేతులు ఉంటాయి కదా, చేతులు ఉంటాయి కాబట్టి దాన్ని చేస్తారు. నారికేళఫలాన్ని కొట్టండి. యాఫలనేర్యాఫలావిస్తనేరుదాచ పుండరీకానే సముద్రస్య గృహేత్వహం ద్రాక్షాయ ఖర్జూరాయ సమాయుక్తం నారికేళఫలాన్ని మరోరక్కరా సమాయుక్తం నైవేద్యం ప్రతిగుంహరాం. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ప్రాణాయ స్వాహ. ఆ మూతలు తీయండి అమ్మా అంతలం తల్లి.
కొబ్బరికాయ కొడతాను, ఆరతి సాక్షాయ ఖర్జూరాయ సమాయుక్తం నారికేల ఫలాన్వితం మధురక్కరः సమాయుక్తం నైవేద్యం ప్రతిగుణ్యతాం. అయ్యా కళ్ళు మూసుకొని నీళ్ళని నైవేద్యాల మీద తల్లి. ఓం భూర్భువస్వారచ విద్రువరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయార్యా ఫలనీర్యా ఫలాపుష్పనే మృగాచ్చ పుండరీకాని సముద్రస్య గృహైత్వా హిరణ్యపాత్రం మరోపూర్ణం దదాతి పరవ్యోధానిదేకరా బ్రహ్మణః ఉపహరతే కరే విరమానాయుస్తేరోదనాది సాంగారం చ విరారం చ అభిశ్రీరాజనో గృహే లక్ష్మీరాశ్రయామా పరిపాలయ. ఓం హిరణ్యపాత్రం మరోపూర్ణం దరారిమలభ్యోదానదే ఏకరా బ్రహ్మణోపహరతే కరే విరమానానుష్ఠీరో సనాది సామ్రారం చ విరారం చ విశ్రీరాజనో గృహే లక్ష్మీరాశ్రయామా పరిపాలయాం. కర్పూరమంగళ నీరాజనం సమర్పయామి. తీసుకున్నాం. అక్షంతలు పట్టుకోండి, అక్షంతలు పుష్పాలు పట్టుకోండి. ఓం రాజ నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో రంతి ప్రచోదయాత్. ఈశానః సర్వ విద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్ బ్రాహ్మణోధిపతిర్ బ్రహ్మశివో మే అస్తు సదా శివోం. ప్రదక్షిణ చేయండి 3 సార్లు. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పరే పరే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాప సంభవాత్రాయి మాం కృపయాం దేవా శరణాగతవత్సలాంజనా శరణం నాస్తి త్వమేవం శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో విఘ్నేశ్వరా ప్రదక్షిణా నమస్కారాం సమర్పయామి. అని మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం విఘ్నేశ్వర యత్పూజితం మయా దేవా పరిపూర్ణం తరస్తు మే. యమలో గణేష్ మహారాజుకి. అక్షంతలు పెట్టుకొని స్వామివారి మీద గణాధిపతి దేవత పాదోదకం. అటోలు ఇటు ఉన్నారేంది? ఒక్క దిక్కుంటేనే పెడతా తీర్థం. పర్యాప్త్యనంతరాయాయ ద్రవస్తోమోతిరాత్రోత్తమ మహర్మోతి సర్వస్యాప్త్యై సర్వస్య రిత్యే ప్రమయోదేనాప్నోతి సర్వం చేతి శతమిరిశతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి. కవయో కవయో పార్థివాస పార్థివాస వసంతి వసంతి దేవానాం పట్టుకోండి. వసంతి వసంతి ఇంకొంచెం కామైతే బుధవారమా ఎన్నాడు?
మంగళవారం.
దీర్ఘాయుష్మాన్ భవ. ఏ నీ ఎందుకు వద్దంటే నాకు ఎప్పుడు వచ్చిపోతే అంత మంచిది.
ఈశ్వరానుగ్రహ సిద్ధిరస్తు. ఈశ్వరానుగ్రహ సిద్ధిరస్తు. దీర్ఘ సుమంగళి భవ. దినదిన ప్రవర్తమాన అభివృద్ధి. అయితే మనం ఇంటికాడ మంగళవారం అనేది శ్రేష్టం కాదు, కానీ బయట మండపాలు శాపన పురుషార్థ.
నాన్న కన్ని బేటా. ఇగో, ఏయ్ నాన్న, బొట్టు తీసుకో. బొట్టు తీసుకో, బొట్టు పెట్టు. బొట్టు తీసుకో నాన్న. బొట్టు పెట్టమను. పెట్టమను అయ్యగారిని. అయ్యగారిని పెట్టమను.
దాంట్లో పెట్టాను. దీంట్లో పెట్టుకోరా, బొట్టు పెట్టలే.
అయ్యగారు తీసుకో, పెడతా.
ఈశ్వరానుగ్రహ పరమేశ్వర.
ఇగో.
అవతల పోరు, అవతల పోరు. ఇది ఏమంది మనం?
వాళ్ళేనా మనమా?
పేట పెట్టేది చేతులు ఉంది.
అటు పోయి, అటు పోయి చాలా మంది ఉన్నారు.
సో ఫైనల్లీ పూజ కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇక్కడ అందరం కూడా ప్రసాదాలు పంచేసి ఇంకా ఇక్కడ కొన్ని అయితే పిక్స్ దిగుతున్నాము, మెమొరీ లాగా ఉంటాయి కదా. ఇంకా అందరం కూడా దిగేసాము. ఇంక ఇక్కడ అమ్మ వాళ్ళు, పిన్ని వాళ్ళు అందరు దిగిన తర్వాత ఇంకా మేము కూడా దిగేసాము. సందీప్ కూడా వచ్చాడనమాట. వాడైతే కింద ఉన్నాడు, అందుకే కొంచెం వీడియోలో కనబడలేదు. ఇంక ఇక్కడ అందరం కూడా ఫోటోలు దిగేసి ఇంకా మళ్ళీ మేము ఇంటికి వెళ్ళి దీపాలు పెట్టేసి ఇంకా ఆశుపాప బర్త్డే కేక్ అయితే కట్ చేసాము. అదైతే నెక్స్ట్ వీడియోలో ఉంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.